Hare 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 Hare.
Hi అండి, ఏటీవీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు వీక్షకుల కోసం ఓ మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. అదేనండి, తిరుమలలో ఎన్నో తీర్థాలు ఉన్నాయి. వాటిల్లో అతి ముఖ్యమైన తీర్థం చక్రతీర్థం. ఈ తీర్థం శ్రీవారి ఆలయానికి అతి సమీపంలోనే శిలాతోరణంకి ఆనుకొని ఉంటుంది. ఈ చక్రతీర్థాన్ని తిరుమల వచ్చిన భక్తులు ఎందరో దర్శించుకుని పునీతులవుతూ ఉంటారు. అసలు ఈ చక్రతీర్థానికి చక్రతీర్థం అనే పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? ఆ విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ఓ గంధర్వుడు రాక్షస రూపంలో ఈ ప్రాంతంలో తిరిగేవాడు. తన శాప విమోచన కోసం ఆ రాక్షసుడు ఆ శ్రీమన్నారాయణుడి వేడుకుంటూ ఎన్నో సంవత్సరాలు తపస్సు చేశాడట. అప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై తన చక్రంతో అతని కంఠాన్ని ఖండించి పూర్వరూపాన్ని ప్రసాదించాడట. అప్పటి నుండి ఈ తీర్థానికి చక్రతీర్థం అనే పేరు వచ్చింది. చూశారు కదండి, అదికి చక్రతీర్థం అనే పేరు రావటానికి అసలు విషయం. ఇప్పుడు ఈ చక్రతీర్థాన్ని మనమంతా దర్శిద్దాం. చూసారా, ఈ చక్రతీర్థ పరిసరాలు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాయి కదండి. అంతేకాదండోయ్, ఎంతో ఆధ్యాత్మిక భావనలు మనలో కలిగిస్తుంది ఈ చక్రతీర్థ పరిసరాలు. అదిగో ఆ జలపాత హోరు, పచ్చని వృక్షాలు, ఇక్కడున్న దేవతా విగ్రహాలు, శివలింగం, నాగ ప్రతిమలు, ఇలా వీటన్నిటినీ దర్శిస్తూ భక్తులు తన్మయత్వం పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదములు.